హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే విద్యార్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రేపే తల్లికి వందనం రెండో విడత డబ్బులు జమ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేపు రెండో విడత తల్లికి వందనం డబ్బులను విడుదల చేయనుంది. 9.51 లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం నిధులు జమ చేయనుంది. ఒకటవ తరగతి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, కేంద్రీయ విద్యాలయాలు, సిబిఎస్ఈ, నవోదయాల్లో చదువుతున్న విద్యార్థుల తల్లుల ఖాతాల్లోనూ రెండో విడతలో తల్లికి వందనం నిధులు అందుతాయి. ఇటీవల వీరిని మినహాయించి మిగిలిన వారికి డబ్బులు జమ చేసిన సంగతి తెలిసిందే. అలాగే మొదటి విడతలో అర్హుల జాబితాలో ఉన్న ఒకే కుటుంబంలో ముగ్గురి కంటే ఎక్కువ మంది ఉన్నవారు, ఆధార్ నెంబర్లు సరిగ్గా నమోదు చేయని సుమారు 1,00,000 మందికి గత నెలలో జమను పెండింగుల్లో ఉంచారు. ఇక వారికి కూడా ఇప్పుడు విడుదల చేయనున్నారు. విద్యా హక్కు చట్టం కింద అడ్మిషన్లు పొందిన 46,000 మంది విద్యార్థుల నగదును వారి తల్లులకు కాకుండా నేరుగా పాఠశాలలకు చెల్లించనున్నారు. మొత్తం 11 లక్షల మంది వివరాలను పాఠశాల విద్యాశాఖ సచివాలయ శాఖకు పంపించింది. అర్హతల వడపోత అనంతరం సుమారు 10 లక్షల మందికి పథకం అందుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.